అనంతపురం పట్టణంలోనే ఆర్ఎన్బి నందు జై భీమ్రావ్ పార్టీ మరియు మాల మహానాడు సంఘ నాయకులు కలిసి పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో జై భీమ్రావ్ పార్టీ అనంతపురం జిల్లా ఉపాధ్యక్షులు నరేష్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుండి దళితుల మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి. అందులో భాగంగానే అనంతపురం పట్టణంలోనే ఒక దళిత విలేకరి మీద డాన్సీను అగ్రవర్గానికి చెందిన వ్యక్తి కక్షపూరితంగా నిరాధారమైన ఆరోపణలు చేయడం ఎంతవరకు సమంజసమని, అలాగే ఆ విలేకరి మీద ఆరోపణలు చేస్తే నీతో ఉన్న ఆధారాలు ఏంటని నువ్వు బియ్యం వ్యాపారం చేసేవాడిని అని అన్నారు. మరి నేను అడుగుతున్నాను, నువ్వు రైతు పండించే వడ్లు ఆడించి ఆ వచ్చిన బియ్యం అమ్మేవాడివా లేక రేషన్ డీలర్లు మరియు రేషన్ లబ్ధిదారుల నుండి కొని వ్యాపారం చేసేవారు మాకు తెలియాలని డాన్ సీను మీద ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగే మాల మహానాడు రాష్ట్ర ఉపాధ్యక్షులు మాట్లాడుతూ దళిత విలేకరిపై కక్షపూరితంగా అసత్య ఆరోపణలు చేస్తే దళిత సంఘాలు చూస్తూ ఊరుకోవని, నీపైన మా వాళ్ళు చేసిన ఎంక్వైరీలో నీ మీద లెక్కలేవని కేసులు ఉన్నట్లు తేలింది. నువ్వు అంత మంచి వ్యక్తివే అయి ఉంటే ఎందుకు నీ మీద అన్ని కేసులు ఉన్నాయో మాకు తెలియచేయాలని కోరారు. మాల మహానాడు అనంతపురం జిల్లా ఉపాధ్యక్షులు ఏసుపాద మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుండి దళిత మీద దళితుల మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి.
చాలా దారుణం అని చెప్పేసి ఈరోజు పాత్రిక విలేకరుల సమావేశంలో ఈరోజు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మీరు మాట్లాడుతూ నేను బియ్యం వ్యాపారం చేస్తున్నానని చెప్పేసి మీరు మీడియాతో మాట్లాడారు. అయ్యా, మీరు రైతులకు సంబంధించిన వరి మల్లో పొన్ని పండిన వడ్లు కొని బియ్యం ఆడిచ్చి బియ్యం వ్యాపారం చేశారా, లేకపోతే డీలర్లతో కుమ్మక్కయ్యి ఒక్కొక్క యాభై ఇరవై యాభై కేజీల ప్యాకెటు రెండు వేల ఐదు వందలతో మూడు వేల రూపాయలతో కొని స్టోర్ బియ్యం సరఫరా చేస్తున్నారు అని చెప్పేసి ఈరోజు నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా ఇక్కడున్న విజిలెన్స్ అధికారులు కూడా మీ ఇంటి దగ్గరకు వచ్చి మాట్లాడితే మీకు పిల్లలు లేరా అని చెప్పేసి మీరు అడిగారు. నేను ఒక మీకు సిగ్గుందా అని చెప్తున్నా. ఎస్పీ గారికి ఒకటే చెప్తున్నాం, అయ్యా ఎవరైతే మేము ఈరోజు ఎస్సీ ఎస్టీలు ఎదుగుతున్నారు, ఎందుకంటే దాని ముఖ్య కారణం ఇక్కడున్న లీడర్లు కాదు, ఇక్కడున్న రాజకీయ నాయకులు కాదు, మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పెట్టిన భిక్ష వల్ల ఈరోజు మేము పబ్లిక్లో తిరుగుతున్నాం. ఇది అనువుగా తీసుకున్న మీ ఈరోజు డాన్స్ సీను అనే వ్యక్తి మీకు తెలియదా? మంచి వ్యక్తుల మీద డాన్స్ సీను అనే వ్యక్తి బురద చల్లడం చాలా బాధాకరణం. ఈరోజు ఎస్సీ ఎస్టీలు మీకు ఎదగడానికి ఇష్టం లేకపోతే పక్కలు తప్పుకొని తప్ప వాళ్ళ మీద బురద చల్లే అవకాశాలు ఆలోచనలు మానుకోండి. ఇంకొక మాట అంటాడు, ఆయన రిపోర్టర్గా పనిచేస్తున్న వాళ్ళ head of the department madam గారి పేరు కూడా మీరు ఈరోజు చెప్పి మేడం గారి పేరు మీద చెప్పి ఏదో డబ్బులు ఇవ్వాలంటున్నారు.
విలేకరులందరూ ఎక్కడో బొచ్చ పట్టుకొని అడుగు తినే వాళ్ళు కాదు. ఈరోజు జరిగింది ఉండేది ఉన్నట్టు పబ్లిక్లోకి తీసుకెళ్లే వాళ్ళు విలేకరులు. అందులో పాత్ర వహిస్తున్నాం. వెనుక తీసుకోపోతే డాన్ సీను అలియాస్ సీను ఈ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టడానికి జై భీమ్రావ్ భారత్ పార్టీ వెనుకాడదని చెప్పేసి తెలుపుకుంటూ జై భీమ్, జై భారత్.
అందరికీ జై భీమ్. ముఖ్యంగా మీడియా పాత్రికేయులకు ముందుగా ధన్యవాదములు. ఈరోజు ప్రెస్ మీట్కి రావడం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, అనంతపురం టౌన్ మండలం లోలూరు గ్రామానికి చెందిన శ్రీనివాసులు ఒక అగ్ర కులానికి చెందిన వ్యక్తి. అతని పేరు అలియాస్ డాన్ సీను. అంటే ఇతను ఒక డాన్ సీను ఏ విధంగా వచ్చిందంటే, అతను ఎంత పెద్ద బిజినెస్, ఒక భీమా వ్యాపారం చేస్తూ ఆ భీమా వ్యాపారంలోనే ఒక ప్రభుత్వ స్టోర్ డీలర్ల నుంచి ఒక భీము వ్యాపారస్తులు కొని, ఆ భీమ వ్యాపారస్తులు ఎంత పెద్ద ఒక వ్యాపారంలో ఎంత దొంగతనంగా భీమ వ్యాపారం చేస్తున్నాడో అందరికీ తెలిసిండేది. అందుకే అతని పేరు డాన్ సీను అనేది ఒక జిల్లా వ్యాప్తంగా వచ్చింది. కానీ ఒక రిపోర్టర్ పైన తప్పుడుగా మాట్లాడుతూ ఒక వీడియోలో ప్రెస్ మీట్ చెప్పడం జరిగింది. అయ్యా ఓ డాన్ సీను, నీ పైన గార్లదిన్నె పోలీస్ స్టేషన్లో ఈ భీమా వ్యాపారంలో ఎన్ని కేసులు ఉన్నాయి, ఆ ఆ కేసులన్నీ నువ్వు ప్రూవ్ చేసుకోలేవా? కానీ నీ పైన దాదాపు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఒక ఇరవై ముప్పై కేసులు దాదాపు నీ పైన ఫైల్ అయినాయని మా దృష్టికి వచ్చింది. కానీ రిపోర్టర్గా ఉండేది ఉన్నట్లు మాట్లాడుతున్నాడని అతను ఒక కేసు ఎప్పుడో పోలీస్ స్టేషన్లో ఒక కేసు ఉంది, అది కానీ కేసు ఉందో లేదు, నువ్వు మళ్ళీ ఏమంటున్నావు వీడియోలో, ఆ స్టేషన్లో కేసు ఉంది, ఆ కేసు నాకేమో తెలియదు, పోలీసులనే కనుక్కోమంటున్నావు. నీవు తప్పుడుగా మాట్లాడుతున్నావని నువ్వు నువ్వై నువ్వు బయట పెడుతున్నావు. కానీ నీ పైన గార్లదిన్నె పోలీస్ స్టేషన్ కానీ వివిధ వివిధ స్టేషన్లో కానీ ఒక ఇరవై ముప్పై కేసులు ఉన్నాయని మా దృష్టికి వచ్చింది. నువ్వు ఒక అగ్రకులానికి చెందిన వ్యక్తివి, కానీ నీ పేరులోనే ఉంది శ్రీనివాస్ అలియాస్ డాన్ సీన్ అని. నువ్వు ఎంత భీమా వ్యాపారం ఎంత పెద్ద బిజినెస్ చేస్తుంటే నీకు ఆ పేరు వచ్చిండల్లా. కానీ అది పోలీసులు ముందుగా గుర్తించి ఇతని పైన ఎస్సీ ఎస్టీ ఒక రిపోర్టర్ పైన తప్పుడుగా మాట్లాడినందుకు S C S T case atrocity case నమోదు చేయాలని మేము మాల మహానాడు జిల్లా రాష్ట్ర అధికార ప్రతినిధిగా కోరుచున్నాం.
అందరికీ మీడియా మిత్రులందరికీ పాత్రికేయులకి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. నేను మాల మహానాడు జిల్లా ఉపాధ్యక్షుడిని. నా పేరు ఏసుపాదము.
మరి ఈ కూటమి ప్రభుత్వం మరి ఎందుకు చేస్తుందో ఏం చేస్తుందో తెలియదు, కానీ ఈ ప్రజలకే తెలియాలి. కానీ అడుగడుగునా మా మాల జాతిని ఇంకపరుస్తూ నీచాతి నీచంగా చూస్తూ ఎదిగిన వాళ్ళని తొక్కాలనే చూస్తుంది ఈ కూటమి ప్రభుత్వం. అదేవిధంగా ఒక విలేకరైనటువంటి మీద ఏదో డాన్స్ సీన్ అనే లో లోలూరుకు సంబంధించిన భీమ వ్యాపారి, కానీ ప్రతి ఒక్కటి మేము కూడా ఒకప్పుడు హైవే పైన ధర్నా రైడ్ చేసి భీమ్ బండ్లు ఎన్నో నిలబెట్టినాం. కానీ ఆ రోజు మాకు ఇంత మటుకు తెలియదు. మా కులాన్నే మీరు ఎండగట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఖబర్దార్ సీను డాన్స్ సీను అన్నగారు, నీ చేతనైతే నువ్వు అన్నావు కదా కేసులు ఉన్నాయని, అవి నిరూపించు. ఇంతవరకు ఆయన మీద ఎందుకు కేసులు పెట్టలేకపోయినావు? నిరూపించు. తప్పుడు ఆరోపణలు చేస్తే నీ ఇల్లీగల్ బిజినెస్ భీమ్ దందా పెద్ద ఎత్తున మాల మహానాడు తరపున నీ అరాచకాలన్నీ ఎండగడతాం. ఖబర్దార్, మాల కులస్తులని ఒక్కసారి తక్కువ చేసి మాట్లాడుతున్నావేమో ఒకసారి దృష్టిలో పెట్టుకొని మీరు ఆ మాట వెనక్కి తీసుకోకపోతే రాబోయే రోజు ఖబర్దార్.